హాయ్ గాయ్స్, నేను ఇవాళ చిలకడ దుంపలు అంటే స్వీట్ పొటాటోతో ఒక recipe తయారు చేయబోతున్నాను అనమాట. అదేంటంటే పాయసం అనమాట. దానికోసం ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకుందాం. నేను చిలకడ దుంపలు స్వీట్ పొటాటోస్ అంతా పీల్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఆ క్వాంటిటీకి నేను ఒక గ్లాసు మిల్క్ కూడా పోసుకుంటున్నాను అనమాట. దీన్ని మెత్తగా ఉడకనివ్వాలి. మనం కుక్కర్ పెట్టేసుకుందాం. విజిల్ పెట్టుకుని ఇట్లా మెత్తగా ఉడకబెట్టేసుకుందాం. 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టుకుందాం. 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. దీన్ని ఇప్పుడు మనం గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. విజిల్ దిగిపోయింది, చూసుకుందాం ఒకసారి మూత తీసుకుని. చూడండి, స్వీట్ పొటాటో అంతా కూడా ఈ విధంగా ఉడికిపోయింది. కొంచెం ఇలా స్మాష్ చేసుకుందాం గరిటతో. స్మాష్ చేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని, ఆప్షనల్ మనం షుగర్ అయినా యూస్ చేయొచ్చు, బెల్లమైనా యూస్ చేయొచ్చు. నేనైతే షుగర్ వేస్తున్నాను అనమాట. పావు కిలో చిలకడ దుంపలకిను 1/3 కప్పు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలామంది చిలకడ దుంపలు కొంచెం ఇలా కాల్చుకొని తింటాము, ఆవిరి పెట్టి తింటాము, అలాగే చేస్తారు. కానీ ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా మనము తినచ్చు. చిలకడ దుంపలు ఉపవాసానికి కూడా తింటారు. షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట, ఫ్లేవర్ కోసం. మొత్తం కూడా దగ్గర పడేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా దగ్గర పడిపోయింది అనమాట. ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసి ఒక చిన్న బాండీ పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాం. ఇందులో ఒక 2 స్పూన్స్ గీ అయితే యాడ్ చేస్తున్నాను. గీ కాగింది. ఇందులో సన్నగా కట్ చేసుకున్న బాదం, కాజు, కిస్మిస్, పిస్తా అన్నీ కూడా సన్నగా కట్ చేసుకుని, ఎప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి డ్రై ఫ్రూట్స్ కూడా. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పాయాసాన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని చూపిస్తాను ఎలా ఉందో. స్వీట్ పొటాటో పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను అనమాట. పైనుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నాను. సో దీన్ని హాట్గా కూడా సర్వ్ చేయొచ్చు అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఈ హెల్తీ recipe తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you guys.